idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తాజాగా ఏలియన్స్ చర్చ మరొకసారి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దీనికి కారణం అమెరికా మాజీ అధ్యక్షుడు బారక్ ఒబామా ఒక పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలే కారణం. ఆయన, నేను ఏలియన్స్ వేరే గ్రహం మీద అలాగే మన భూమి అవతల వేరే జీవం ఉందని గట్టిగా నమ్ముతున్నాను. అమెరికాలో ఉన్నటువంటి ఏరియా 51 అనే ప్రాంతంలో ఏలియన్స్ ఉన్నారనేది అవాస్తవం. అక్కడ ఏలియన్స్ మీద పరిశోధనలు జరుగుతున్నాయి, ఏలియన్స్ అక్కడ బంధించబడ్డారనేది కూడా వాస్తవం లేదు అంటూ చెప్తూనే, కాకపోతే ఏలియన్స్ ఉనికి ఉంది అనేది గట్టిగా నమ్ముతున్నాను. దానికి కారణం ఇంతకుముందు మేము చేసినటువంటి ఎన్నో ఆపరేషన్స్లోనూ కానివ్వండి, లేకపోతే కనుక నాసా నిర్వహించిన పరిశోధనలో కానివ్వండి, చాలా చోట్ల అనుమానాస్పద సార్సర్స్ అంటాం కదా, మన ఏలియన్స్ యూజ్ చేసే వెహికల్స్, అటువంటి వాహనాలు చక్కర్లు కొట్టడం, లేకపోతే ప్రయాణం చేయడం, అకస్మాత్తుగా అవి కనిపించి మాయమైపోవటం లాంటి దృశ్యాలు చూస్తున్నప్పుడు ఖచ్చితంగాను భూమి మీద జీవం ఎలా అయితే, మనిషి ఎలా అయితే ఉన్నాడో భూమి అవతల కూడా ఒక గ్రహం ఉంది, ఆ గ్రహం వేరే జీవి మనుగడకు అవకాశం ఉందని గట్టిగా నమ్ముతున్నాను. ఏలియన్స్ ఖచ్చితంగా ఉండే ఉంటారు, కానీ ఎప్పుడు కలుస్తారు, ఎలా కలుస్తారు అన్న దాని మీద మాత్రం స్పష్టత రావాల్సి ఉంది అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. కానీ అమెరికాలో ఏలియన్స్ ఉన్నారు, ఏలియన్స్ మీద పరిశోధనలు జరుగుతున్నాయి అన్న వాస్తవాలు ఏవైతే చక్కర్లు కొడుతున్నాయో, పుకార్లు ఏవైతే చక్కర్లు కొడుతున్నారో, ఏరియా 51లో అమెరికా ఏదో ఒక రహస్యం దాస్తుంది, ఏలియన్స్ ఆల్రెడీ వాళ్ళు క్యాచ్ చేశారు, ఏలియన్స్ వాహనాలను వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు, వాటి మీద ఏదో పరిశోధనలు జరుగుతున్నాయనేవో అవన్నీ అవాస్తవాలు, నిజాలు కాదని కొట్టిపారేశారు. అది పక్కన పెడితే ఆయన బలంగా నమ్మడానికి గల కారణం ఏమిటంటే, ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలో లేకపోతే తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా కూడా ఈ ఆకాశంలో కానివ్వండి, నాసా నిర్వహించిన పరిశోధనలో కానివ్వండి, లేకపోతే శాటిలైట్లో దొరికిన కొన్ని పిక్చర్స్ని ఆధారంగా చేసుకొని ఏలియన్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారనేది ఆయన వాదన. ఇంకొక పక్క ఇండియన్ ఇస్రో చీఫ్ సోమనాథన్ గారు కూడా ఖచ్చితంగా ఈ భూమి మీద మనిషి ఉనికి ఎలా అయితే ఉందో వేరే గ్రహం మీద వేరొక జీవి ఉనికి కూడా ఖచ్చితంగా ఉంటుంది, ఉంది, నేను కూడా నమ్ముతున్నానంటూ ఆయన చెప్పడం. ఇటు ప్రపంచంలోనే అగ్రరాజ్య దేశ రాజ్యాలైన అమెరికా అధ్యక్షుడు నోట వెంట ఇలాంటి మాటలు రావటం, మరోపక్క ఇస్రో చీఫ్ సోమనాథన్ గారు కూడా ఆ వ్యాఖ్యలను సపోర్ట్ చేస్తూ కూడా ఆయన అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తూ ఏలియన్స్ ఖచ్చితంగా ఉన్నారు, వాళ్ళని కలుసుకోవాలి, కలవాలి అన్న దాని మీదే పరిశోధనలు జరుగుతున్నాయి. If aliens exist ఎలా మీట్ అవుతాం, ఎలా కనెక్ట్ చేస్తాం ఫస్ట్ది. రెండవది, నిజంగా ఏలియన్స్ ఉంటే వాళ్ళు మనకన్నా పవరా లేకపోతే మనకన్నాను శక్తిహీనులా, అంటే ఎంత టెక్నాలజీతో వాళ్ళు ఉన్నారనే దాని మీదే, ఈ రెండు ప్రశ్నల మీదే చాలా వరకు కూడా పరిశోధనలు, ఎన్నో సినిమాస్, ఎన్నో బుక్స్ రాశారు, ఎన్నో ప్రయోగాలు చేస్తూనే వచ్చారు. ఇప్పటికీ కూడా ఏలియన్స్ ఉనికిని కనుగొనడానికి అటు నాసా కానివ్వండి, లేకపోతే ఇతర దేశాల శాస్త్రవేత్తలు కానివ్వండి, ఏదో ఒక రకమైన ప్రయోగాలు లేకపోతే సంకేతాలు పంపిస్తూనే ఉన్నారు. నిరంతరం ప్రక్రియ జరుగుతూనే ఉంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఏలియన్స్తో మనం ఈ భూమి నుంచి కనెక్టివిటీ పొందుతామనేది మాత్రం పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు నమ్ముతున్నటువంటి మాట. తాజాగా బారక్ ఒబామా వ్యాఖ్యలతో మళ్ళీ ఏలియన్స్ మీద ఒక చర్చ మొదలైంది.